గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్స్ ఎమ్మెల్సీ చాలా మంది టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా పోటీ చేయడానికి ధైర్యం చేయక టిఆర్ఎస్ కు ప్రజలు బిఆర్ఎస్ బీఆర్ఎస్ ఇచ్చిందని ఫామ్ హౌస్ కి పరిమితం అయిన వాళ్ళు ఏదో మీటింగ్ పెడుతుండ్రంట మీటింగ్ పెట్టి ఎవరిని ఎమ్మెల్సీ చేయాలని చూస్తారంట వాళ్ళ బిడ్డ మాట్లాడుతుంది అన్యాయం చేసిందని తల్లి మేము రెండు ఎమ్మెల్సీలు ఇస్తే రెండు ఎమ్మెల్సీలు గెలిస్తే ఒకటి బీసీ గెలిచినాం ఒకటి ఓసీ గెలిచినాం దాదాపు జనాభాలో సగం ఉన్నటువంటి బీసీలని సముచితంగా గౌరవించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అమ్మ కవితమ్మ నీకు చిత్తశుద్ధి ఉంటే మీ నాయనతో మాట్లాడి పార్టీ ప్రెసిడెంట్ మీ నాయన అగ్రకులం కాబట్టి వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక బీసీకి శాసన సభలో పార్టీ ప్రతిపక్ష నాయకుడు ఒక బీసీకి శాసన మండలిలో ఒక ప్రతిపక్ష నాయకుడు అవకాశం ఉంది ఇంకొక బీసీకి ఈయన చేసేటప్పుడు ఏమో చెయ్యరు ఇచ్చేటప్పుడేమో ఇయ్యరు ఇచ్చినా ఈ నాలుగు ఇయ్యరు బీసీలకు మీరు మంత్రి పదవులు నడిమిట్లనే ఈటల రాజేందర్ అనేటువంటి ఒక బీసీ తెలంగాణలో పెద్ద సామాజిక వర్గం అని చెప్పిన సామాజిక వర్గానికి మంత్రి పదవి వీకేసింది టిఆర్ఎస్ పార్టీ ఇవాళ కవితం వచ్చి బీసీలకు అన్యాయం అని మాట్లాడితే దయాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్లున్నాయి కవిత గారు ఇంకొకటి కాదు నీకు పదవి కావాలి మీ బావకు పదవి కావాలి మీ అన్నకు పదవి కావాలి మీ నాయనకు పదవి కావాలి మరి బీసీలకు పదవి ఎప్పుడు ఇస్తారు కవితమ్మ అనేది ఒక్కసారి ఇలా ఫామ్ హౌస్ చర్చలో నువ్వు మాట్లాడు మీ నాయన తోటి చెప్పు అర్జెంట్ గా వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని ఒక బీసీకి ఇవ్వని చెప్పు శాసనసభలో బీసీకి ఇవ్వకపోతే మహిళకి మేము మొన్న ఢిల్లీ ముఖ్యమంత్రి మాకు అవకాశం వస్తే ఒక మహిళకి ఇచ్చినాం రేపు మహిళా దినోత్సవం వస్తుంది మహిళల్ని గౌరవించమని చెప్పి మీ నాయనని మొదటి ఐదు సంవత్సరాలు ఒక్క మహిళ కూడా మంత్రి పదవి వేయకుండా ఒకే ఒక కేబినెట్ ఈ దేశంలో ఏందంటే చంద్రశేఖరరావు గారి కేబినెట్ అందుకని బీజేపీని విమర్శించే కంటే ముందు మీ ఈపు మీ గడబడతలే చెల్లేవరైనా వెనకాలంలో చెప్పమని మీ తప్పులు మీరు మా వైపు వేలెత్తి చూపే బదులు మిమ్మల్ని మీరు సంస్కరించుకోండి అని చెప్పి ఈ సందర్భంగా సోదరి కవితకి టీఆర్ఎస్ పెద్దలకు తెలియజేస్తాను థ్యాంక్ యూ